అందరికీ నమస్కారం అండి. Anantapuram human rights district president Rajasekhar అండి. నిన్నటి రోజున నంద్యాలలో జరిగిన అమ్మాయి చిన్నారి మీద అత్యాచారం జరిగింది. దీనికి చాలా బాధాకరం అండి. ప్రతి ఒక్కరూ, ప్రతి తల్లిదండ్రులు 8 ఏళ్ల చిన్నారిపై జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయము. అబ్బాయిలు అయితేనే అమ్మాయిలు అయితేనేమి తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా పిల్లల్ని పెంచడం అనేది చాలా ముఖ్యము. ప్రభుత్వాలు కఠిన చర్యలు అయితే తీసుకుంటాయండి. పిల్లల్ని మనం ఎంతో జాగ్రత్తగా పెంచుకోవాల్సిన బాధ్యత మనదే. వీళ్ళ నడవడిక సెల్ ఫోన్ల ద్వారా అయితేనేమి, టీవీల ద్వారా అయితేనేమి, మన పిల్లలు ఏం చేస్తున్నారనేది మనము ఒక ఆలోచన పెట్టి వాళ్ళ మీద వాళ్ళ జాగ్రత్తలు తీసుకోవడం తల్లిదండ్రుల బాధ్యత అది. అమ్మాయి వాసంతికి జరిగిన సంఘటన మరవలేదండి. ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, ఎవరైతే దీనికి పాల్పడ్డారో వాళ్ళందరినీ కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నామండి. National human rights. నమస్తే.
నా పేరు Rammohan, National Human Rights Council district general secretary. So నిన్న ఏదైతే నంద్యాల టౌన్ పరిధిలో ముచ్చుమర్రి గ్రామంలో జరిగిన పసిపాప పైన అత్యాచారము ప్లస్ హత్య ఏదైతే గావించబడిందో ఆచూకీ లేకుండా చేశారో ఇది తీవ్రంగా ఖండిస్తున్నామండి హ్యూమన్ రైట్స్ తరఫున. సో పసిపిల్లలపైన ఈ మధ్యకాలంలో చాలా అకృత్యాలు జరుగుతున్నాయి. సో సమాజం పోకడ అనేది ఎటు వెళ్తుందో కూడా అర్థం కాని పరిస్థితి తయారైంది. సో దీనికి అందరూ కూడా బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. సో ప్రభుత్వం తరపున కానీ అలాగే విద్యాలయాల్లో కానీ పిల్లలకి దీనిపైన పూర్తిగా అవగాహన కల్పించాలి. సో చిన్న పిల్లలు కూడా ఈ నేరాలకు పాల్పడుతున్నారంటే వారికి సరైన శిక్షణ లేకపోవడమే. సో దీనికి అందరూ కూడా బాధ్యులేనండి. సో ప్రతి పిల్లల్ని కూడా వాళ్ళ తల్లిదండ్రులు అనేది బాధ్యత తీసుకోవాలి. అలాగే విద్యాలయాల్లో కూడా వీళ్ళకి సరైన శిక్షణ ఇచ్చి వీళ్ళపైన ఒక నిఘా ఉంచి ఇలాంటి నేరాలు జరగకోకుండా నియంత్రించాలని చెప్పేసి హ్యూమన్ రైట్స్ తరఫున సో విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వానికి. అలాగే బాధితులకు సహాయం వెంటనే అందజేసి వాళ్ళకు అండగా ఉండాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you అండి.